నమస్కారం, నా పేరు Sriram Sharma. Kerala High Court standard of practice paperless operation modern digital family court frame చేస్తూ నిన్న circular ఇష్యూ చేయడం జరిగింది. ఇకపై పిటిషన్స్, కౌంటర్లు, వకాలత్లు, క్యావియేట్లు, అదర్ ఫైలింగ్ ఎలక్ట్రానిక్ మోడ్లో రూల్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. కోర్టు ఫీజు కూడా ఆన్లైన్లో పే చేయాలి. ఫిజికల్గా ఫైల్ చేయాలంటే కొన్ని కేసులు మాత్రమే ఫైల్ చేయాల్సి ఉంటుంది. కోర్టు ఫీజు ఆన్లైన్ ద్వారా పే చేయాల్సి ఉంటుంది. మొత్తం కేసు అంతా డిజిటల్ ఫార్మేట్లో ఫైల్ చేయాల్సి ఉంటుంది. కౌన్సిలింగు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చేస్తారు. ఇకపై కోర్టులు పేపర్లెస్ ప్రొసీడింగ్స్తో పనిచేస్తాయి. అన్ని డిజిటల్ ఫార్మేట్లోనే పనిచేయబోతున్నాయి. ఎవిడెన్స్ అంతా డిజిటల్గా రికార్డ్ చేయబడుతుంది. అంటే ఇకపై కేరళలో ఫ్యామిలీ కోర్టులో ఫిజికల్గా పనిచేయవు, అంతా డిజిటల్ రూపంలో పేపర్లెస్ కోర్టు పనిచేస్తుంది. నిన్న తాజాగా circular ఇష్యూ చేయడం జరిగింది కేరళ హైకోర్టు.